Hello friends, welcome to Bhoomitalli properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఒక G+1 3BHK independent house తీసుకొచ్చాం. అది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. దాని టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 161 స్క్వేర్ యార్డ్స్. చూసారా, ఇది పార్కింగ్ ఏరియా. దీనిలో ఒక 2-3 కార్స్ వరకు అయితే పార్క్ చేసుకోవచ్చు విశాలంగా. మనం చూసుకున్నట్టయితే దీనికి సీలింగ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. ఇంటి చుట్టుపక్కల స్పేసింగ్ అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. చూసారా, సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. కింద మార్బుల్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అండి. సింగిల్ రూమ్ మనకు ప్రొవైడ్ చేశారు. ఇది చూసుకున్నట్టయితే మార్బుల్ వర్క్ కానీ, షెల్ఫ్స్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయి ఉంది. కలరింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. డోర్స్ వచ్చి టేక్వుడ్తో చేసి ఇచ్చారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK అండి. ఇది వచ్చేసి హాల్ ఏరియా. చూశారు కదా, కలరింగ్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ, టీవీ పెట్టుకోవడానికి సపరేట్ స్పేసింగ్ కానీ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. దీనికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఏరియా. చూడండి, మార్బుల్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ, కలరింగ్ కానీ, లైటింగ్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా మనకి టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూసారు కదా ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా చూసారు కదా, ఇది కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఉన్నారు. మనకి విశాలంగా అయితే ఉందండి ఇల్లు. ఇది వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మొత్తం డెవలప్మెంట్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్స్ చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మెట్ల కింద వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఏరియా. చూడండి, ఎలివేషన్ కూడా చాలా బాగుంది. పైన సీలింగ్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, దీనికి గ్లాస్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. దానివల్ల లుక్ అనేది చాలా బాగుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ ఎలివేషన్ చూసుకున్నట్టయితే టైల్స్ కానీ, టేక్ వుడ్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి సైడ్ స్పేసింగ్ అండి. సైడ్ స్పేసింగ్ కూడా పైన సీలింగ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనం చూసుకున్నట్టయితే చుట్టుపక్కల బిల్డింగ్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయబడి ఉంది. ఆక్యుపెన్సీ కూడా ఉంది. మెయిన్ రోడ్డు కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూసుకున్నట్టయితే సైడ్కి మనకి షెల్ఫ్ వర్క్, ఇటు ఒక టీవీ పెట్టుకోవడానికి స్పేసింగ్ ఇచ్చారు. ఎదురుగా కూడా టీవీ పెట్టుకోవడానికి స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కలరింగ్ కూడా చాలా బాగుంది. మార్బుల్ వర్క్ ఫినిషింగ్ అనేది వచ్చింది. చాలా సింపుల్ డిజైన్తో మనకి సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. మనం చూసుకున్నట్టయితే చూడండి, కలర్ఫుల్గా మనకి డిజైన్ అయితే కనబడుతూ ఉంది. ఇది వచ్చేసి 20 ఫీట్ రోడ్కి అటాచ్ అయ్యి ఉందండి.
ఇది టీవీ పెట్టుకోవటానికి స్పేసింగ్ అండి. ఎలివేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియా లాగా చిన్నగా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనకి కలరింగ్ కూడా చాలా బాగుంది. మనకి కార్డ్బోర్డ్ వర్క్ కూడా అయిపోయి ఉందండి దీనికి. పైన సీలింగ్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ కలరింగ్ కానీ అంతా సూపర్గా డిజైన్ చేసి ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్లో మనకి టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. మార్బుల్స్ కూడా వేసి ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూసుకున్నట్టయితే చాలా విశాలంగా ఉందండి. Marble work, tile work, shelf వర్క్స్తో finish అయిపోయి ఉంది. ఇంకా ఇక్కడ మనకి కార్డ్బోర్డ్ వర్క్ అవ్వలేదు, అది మనం చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత డిజైన్ మనం చూసుకుని మనకి ఇష్టమైనట్టు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. అండ్ మోర్ ఓవర్ కొంచెం అక్కడ షెల్ఫ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా వన్ ఆఫ్ the elevations అండి. ఎలివేషన్ చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. టైల్స్ వర్క్ కూడా ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయింది. ఇది one of the bedroom area అండి. వన్ రూమ్ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి పింక్ కలర్ కాంబినేషన్లో పెయింటింగ్ అనేది ఇచ్చారు. షెల్ఫ్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చూడండి, సింపుల్ డిజైన్ అనేది ఇచ్చారు పైన సీలింగ్ వర్క్కి. కలరింగ్ కానీ మార్బుల్ వర్క్ కానీ విండోస్తో వెంటిలేషన్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీనికి కూడా tiles work, marble work finish అయిపోయి ఉంది. దీనికి మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. గ్రామ పంచాయతీ లేఅవుట్ పర్మిషన్ కూడా ఉందండి. అడ్రస్ వచ్చి సాయి రెసిడెన్సీ, చెంగిచెర్ల. కాస్ట్ వచ్చి 1.55 crores చెప్తున్నారండి.